మేము ఇప్పుడే వచ్చేస్తాం, పదవే. ఇదిగో ఇక్కడే ఉండాలి మరి, సరేనా?
మొత్తానికి మా అత్తగారిని బోల్తా కొట్టించేసావే.
అంతా వినేసావా? లేకపోతే నేను నీ ఫ్రెండ్ అని చెప్పినందుకు మీ అత్తగారు నన్ను ఇక్కడ ఉండనిస్తుందా?
నా గొంతు గుర్తుపట్టలేదా?
అనుమానం వచ్చింది, అయినా ఎందుకో మీరు కాదనుకున్నాను.
కాదు, ఏదో పరధ్యానంలో ఉన్నావు అవునా?
అదేం లేదే.
అంజలి, నాకు తెలుసు, ఫోన్లో నీ గొంతును బట్టి నువ్వేదో ఆలోచిస్తున్నావని తెలుసు.
సరే బాబు, ఒప్పుకుంటున్నాను.
నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావే.
ప్రమాదాలు నాకు అలవాటైపోయాయి. నాకు కానీ మా అమ్మగారికి కానీ కష్టాలు పెద్ద కొత్త ఏం కాదు. మా అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్నది ఎదిరించి పోరాటమే.
ఈ అమ్మాయిని ఎక్కడో చూశానే. ఎస్, ఆ అమ్మాయి పేరు కీర్తన. మా నిశ్చితార్థానికి కూడా వచ్చింది. ఒక రకంగా నేను జైలుకి వెళ్ళడానికి కారణం కూడా ఈ అమ్మాయి. ఇది ఇక్కడే ఉందా అంటే అంజలి నా గురించి కీర్తనకు చెప్పిందా? నా గురించి అంజలి కాక మరెవరు తెలిసినా నాకే ప్రమాదం. అంటే ఇప్పుడు నేను చేయాల్సింది అంజలి కీర్తనకి నా రహస్యం చెప్పిందో తెలుసుకోవాలి. ఒకవేళ చెప్పకపోతే అంజలిని హెచ్చరించాలి. నేను అనుకున్న ప్రకారం అంజలి నాకు దక్కేంత వరకు నేను ఎవరికి దొరకకూడదు. సంగతి చూస్తాను.
ఏవే అమ్మాయి, పొద్దున్నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. వేడివేడిగా పాలు తీసుకురానా?
వేడివేడిగా పాలు తీసుకొచ్చి నా ముఖం మీద పోసి.
అదేమిటి అలా అంటావు?
ఎలా అనాలో తెలియక అలా అన్నానులే. లేకపోతే ఏంటి, తిండి తినే సమయంలో పాలు తాగమంటావా?
పోనీ అన్నమే తీసుకురానా?
అక్కర్లేదు, నీ మొహాలు చూస్తుంటే నాకు అన్నం కూడా తినబుద్ధి అవడం లేదు.
ఏమైందే నీకు ఈ రోజులా రుసరుసలాడుతున్నావు?
నా బాధలు నావి, ప్రతిదీ నీతో చెప్పాలా? వెళ్ళు, నాకు ఆకలిస్తే పిలుస్తానులే.
విజయ, రోజు రోజుకి నీకు నోరు పెరిగిపోతుంది. ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు.
పర్వాలేదులే బాబు, చిన్నప్పటి నుంచి దీని గురించి నాకు తెలుసు కదా. ఇప్పుడు కొత్త ఏం కాదు కదా, అంతా వాళ్ళ నాన్నగారి పోలిక. సర్లేవే, నీకెప్పుడు ఆకలిస్తే అప్పుడే పిలు.
విజయ, నీకు అసలు బుద్ధి లేదే. పెద్దవాడిని పట్టుకుని అలా మాట్లాడతావా?
అందరూ పెద్దోళ్ళే, అందరూ గొప్పోలే. నేనే మీ కంటికి చెడ్డదానిలా కనబడతాను.
నీకు ఈ మధ్యన చిరాకు బాగా పెరిగిపోయింది. ఇలా అయిన దానికి కాని దానికి పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతున్నావు.
నాకు తెలుసు, నన్ను పిచ్చిదాన్ని చేసి మూలను కూర్చోబెట్టాలని మీ ఐడియా.
అబ్బా, అసలు విషయం చెప్పకుండా ఇలా చంపుకు తింటావేంటి? అసలు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడడానికి కారణం ఏంటి? అసలు నీ మనసులో ఏముందో బయటకు కక్కు.
సరే, రవి బయటకు వచ్చాడా?
అవును వచ్చాడు. నీకు ఈ విషయం చెప్పినట్టున్నానే,
ఆహాహాహా, నాకు ఈ విషయం చెప్పాడంట, నేను విన్నానంట. ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో ఈ పెద్ద మనిషి.
మర్చిపోయానేమో. సరే ఇప్పుడు చెప్తున్నాను కదా, రవి జైలు నుంచి బయటకు వచ్చాడు. వారం రోజులైంది. చాలా
చాలు, ఇంకా చెప్పాల్సింది ఉంది. నాకు తెలియకుండా నా వెనకాల ఎన్ని కుట్రలు చేస్తున్నారో చెప్పాలి.
నేను కుట్రలు చేయడం ఏంటే?
నాకంతా తెలుసు. మీరు, మీ పెద్దన్నయ్య, మీ దొంగ తమ్ముడు, మీ పిచ్చుకోదిన అందరూ కలిసి నాటకం ఆడుతున్నారు. నన్ను వేరు చేసి కుట్ర పన్నుతున్నారు.
ప్రపంచంలో ఎవరికి రాని దిక్కుమాలిన ఆలోచనలన్నీ నీకే వస్తాయి. అసలు ఏమైనా సంబంధం ఉందా నువ్వు మాట్లాడేదానికి? వాడు జైలు నుంచి బయటకు వచ్చి వారం పైన కావస్తుంది. సరాసరి ఇంటికి రాకుండా ఎటుపోయాడో అని మేం కంగారు పడుతుంటే మధ్యలో నీ పిచ్చి వాడేంటే?
అంటే రవి ఇంట్లో లేడా?
నేను ఎంతసేపు చెప్తుంది అదే కదా.
ఆగండి ఆగండి, నాకు ఇప్పుడు కొత్త భయం పట్టుకుంది. రవి బయటకు వచ్చిన తర్వాత వారం రోజులుగా కనబడటం లేదంటే రవి మన మీద ఏదైనా కుట్ర చేస్తున్నాడేమో.
కర్మ కర్మ, నేను నీకేం ద్రోహం చేశానే నన్ను ఇలా కాల్చుకు తింటున్నావు? ఓ పని చేస్తాను, రేపు నీ కోసం ఇంత నూలు 2 సూదులు పట్టుకొచ్చేస్తాను. పుట్టపోయే బిడ్డ కోసం స్వెటర్లు అల్లుకో, ఒకటి కాదు ఓ 10 అల్లుకో. అప్పుడు నా బుర్ర తింట మానేస్తావు. ఎక్కడ దొరికిందిరా బాబు.
అసలు కుట్ర ఎక్కడ జరుగుతుంది? ఎవరి మీద జరుగుతుంది? ఎవరు చేస్తున్నారు? అబ్బా, ఆలోచించలేక చచ్చిపోతున్నాను.
హలో
సందీప్, నేను అంజలిని మాట్లాడుతున్నాను.
అక్క, ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను.
అన్నట్టు బావగారు ఎప్పుడు వస్తున్నారు?
10 రోజులు పడుతుందని చెప్పాడు. అవును, అమ్మ ఏమైనా ఫోన్ చేసిందా?
రాత్రి ఫోన్ చేసింది అక్క, బాగానే ఉంది.
ఇక్కడ కూడా ఫోన్ చేస్తే బాగుండేది కదా.
చెయ్యకపోవడం ఏంటి? నిన్న సాయంత్రం 4 గంటలకు మీ ఇంటికి ఫోన్ చేసింది అమ్మ. మీ వదిన గారు ఆ ఫోన్ రిసీవ్ చేసుకున్నారు కూడా. నువ్వు ఎక్కడికో బయటికి వెళ్ళావంట కదా.
అదేంటి, నిన్న టైంలో నేను ఇంట్లోనే ఉన్నానే.
ఇప్పుడు గుర్తొచ్చింది, ఆ టైంలో బయటికి వెళ్ళాను.
చచ్చా, మరీ ఎంత దారుణమా? తల్లి కూతుళ్ళను కూడా మాట్లాడుకునివ్వడం లేదు. అసలు అలాంటి వాళ్ళ మధ్య ఎలా ఉండగలుగుతున్నావు అక్క? పోనీ బావగారు వచ్చేంత వరకు ఇక్కడికి వచ్చే 4 రోజులు ఇక్కడ ఉన్నట్టు ఉంటుంది, కాస్త మనశ్శాంతి దొరుకుతుంది.
వద్దొద్దు, ఇక్కడ వీళ్ళని ఇలా వదిలేసి రావడం పద్ధతిగా ఉండదురా. మీ బావగారు ఉన్నప్పుడు చెప్పి రావడం వేరు.
ఏంటక్క నువ్వు ఆ పద్ధతి లేని మనుషుల మధ్య పద్ధతి గురించి మాట్లాడుతున్నావా?
తప్పురా, అలా అనొద్దు. నేను వీళ్ళని వదిలేసి రాలేను. పైగా మా మామయ్య గారి ఆరోగ్యం గురించి నీకు తెలుసు కదా.
అన్నీ తెలుసు. కాకపోతే వాళ్ళు నిన్ను అన్ని బాధలు పెడుతుంటే అన్నీ ఓర్చుకుంటూ అక్కడెందుకు పడి ఉంటున్నావో నాకు మాత్రం అర్థం కావట్లేదు.
నిత్యం పడే వాళ్ళకి ఆ బాధలు నొప్పనిపించవరా, అలవాటైపోతుంది.
అసలు ఎలా ఉండగలుగుతున్నావు అక్క? ఎంతో సుఖపడతావు అనుకుంటే ఇలా జరుగుతుందేంటి? నిన్ను తలుచుకున్నప్పుడల్లా నాకు చాలా బాధగా ఉంటుంది.
పర్వాలేదులే సందీప్, నెమ్మదిగా అవే సర్దుకుపోతాయి. సంసారం అన్నాక ఇవన్నీ తప్పవు కదా.
అలా అని నువ్వు సరిపెట్టుకో, ఆ బాధలన్నింటినీ భరించు. కానీ నేను మాత్రం ఊరుకోను. అమ్మ ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత బావగారితో మాట్లాడించి వాళ్ళ విషయం తేల్చేస్తాను.
సందీప్, ఆవేశపడకురా. ఇక్కడ పరిస్థితులు వాటంతట అవే సర్దుకుంటాయి. అవును, అమ్మ ఢిల్లీ నుంచి ఎప్పుడొస్తుంది?
అది మాత్రం చెప్పలేము అక్క, ఎందుకంటే అక్కడ చాలా కాన్ఫిడెన్షియల్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. న్యాయ వ్యవస్థకు సంబంధించి కొన్ని రీఫార్మ్స్ తయారు చేస్తున్నారు. అందుకే అమ్మ రావడానికి ఎన్ని రోజులు పడుతుందో ఆవిడ చెప్పలేకపోతుంది. అసలు నిన్ను నన్ను వదిలిపెట్టి అన్ని రోజులు ఢిల్లీలో ఉండాల్సి వస్తున్నందుకు చాలా బాధపడుతుంది అక్క.
తప్పదు కదా, నువ్వు మాత్రం ఏం బెంగ పెట్టుకోకురా. అవును, ఐశ్వర్యని కలుస్తున్నావా?
అబ్బే లేదక్క.
ఒరే సందీప్, నీ సంగతి నాకు తెలియదు అనుకున్నావా? మీరిద్దరూ తోడు దొంగలు. రోజు ఫోన్లలో మాట్లాడుకోవడం, పార్కుల్లో కలుసుకోవడం, ఇదంతా నాకు తెలియదు అనుకుంటున్నావా?
బాబోయ్ వదిలే అక్క.
<laughs> వదిలేస్తాను, కానీ ఐశ్వర్యం నాకు ఒకసారి ఫోన్ చేయమని చెప్పు. తనతో మాట్లాడి చాలా రోజులైందిరా.
సరే అక్క.
Okay, bye.
అంజలి పరిస్థితులు చక్కబడితే బాగుండు.
ఆగో, నాకు తెలుసు నువ్వు మా మీద కక్ష కట్టావని మాకు బాగా తెలుసు. లేదంటే ఇంత దారుణమా? ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి టైంకి అందించాలన్న జ్ఞానం కూడా లేకుండా నువ్వు బయటకు పోతావా?
అత్తయ్య, మీకు అన్నీ రెడీ చేసి టేబుల్ మీద పెట్టి బయటికి వెళ్ళాను. ఈ విషయం వదినకి కూడా చెప్పాను. కావాలంటే వదిన అడగండి. ఇది మరీ బాగుంది. అసలు ఈ మధ్య నువ్వు నాతో సరిగా మాట్లాడిందే లేదు. అలాంటిది నువ్వు నాతో చెప్పెళ్ళావా? ఎప్పుడమ్మా? ఇందాక బయటికి వెళ్లే ముందు చెప్పాను కదా వదినా. అంటే నేను అబద్ధం ఆడుతున్నానంటావా? చెప్పిన మాట చెప్పలేదని ఎలా అనగలుగుతున్నారు?
ఏంటి నీ పొగరు? నా కూతుర్ని దోషిగా నుంచోబెట్టాలని చూస్తున్నావు.
అత్తయ్య, వదిన గారిని దోషి అనడం లేదు. ఒకవేళ ఆ విషయం మర్చిపోయారేమో అంటున్నాను. నేనేం మర్చిపోలేదు, బాగానే గుర్తుంది. నువ్వు వెళ్ళేటప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. టక్కు టక్కుమంటూ తిప్పుకుంటూ వెళ్ళావు. ఇది చాలా అన్యాయం.
అన్యాయం చేస్తున్నది నువ్వు. నేనేమి చూడటం లేదనుకుంటున్నావా? నేనంతా చూస్తూనే ఉన్నాను. నువ్వు నా కళ్ళు కప్పలేవు.
మీరు ఏ విషయం మాట్లాడుతున్నారు? నేను మీ కళ్ళు కప్పడం ఏంటి?
ఏమీ తెలియనట్లు నటన ఒకటి. నువ్వెవరితో మాట్లాడాలని చూస్తున్నావో, ఏమేం మాట్లాడాలని చూస్తున్నావో నేనన్నీ చూస్తూనే ఉన్నాను.
అత్తయ్య, చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పండి, అంతేకాని ఇలా డొంక తిరుగుడుగా చెప్పొద్దు.
సూటిగానే చెప్తానే, కానీ ఇప్పుడు కాదు, అబ్బాయి వచ్చిన తర్వాత చెప్తాను. అంతవరకు నిన్ను గమనిస్తూనే ఉంటాను.
నేను తప్పు చేయనప్పుడు మీకు భయపడాల్సిన అవసరం లేదు.
ఆహా, నువ్వు భయపడవమ్మా. చాలా ధైర్యంగా చేస్తున్న తప్పుల్ని దాచిపెట్టేస్తావు. మా వాడిని మాయ చేశావుగా, వాడికేదో మాయ మాటలు చెప్పి వాడిని మత్తులో పడేశావు. అమ్మో అమ్మో అమ్మో, నువ్వు గుండె తీసిన బంతివే.
అత్తయ్య, మీరు ఇలా మాట్లాడడం చాలా దారుణం. నాకు తెలిసి నేనేం తప్పు చేయలేదు. మీ అబ్బాయి కట్టిన ఈ తాళి మీద ఒట్టేస్తున్నాను. అమ్మో అమ్మో అమ్మో, ఎంతకు తెగించింది ఇది! అంత పెద్ద ఒట్టు వేసిందంటే దీనికి తమ్ముడి మీద గౌరవం లేనట్లే కదా.
నీ ప్రమాణాల వల్ల వాడికి ఏదైనా జరిగిందో అప్పుడు అప్పుడు చెప్తాను నీ సంగతి.
వద్దండి, వద్దు, ఇంకెప్పుడు అలా మాట్లాడకండి. ఆయన చల్లగా ఉండాలి, ఆయన చల్లగా ఉండాలి. అదేంటి అమ్మా, ఏడుస్తూ బయటికి పరిగెత్తాలి కానీ లోపలికి పోయిందేంటి?
అది లోపలికి వెళ్ళడమే మంచిది. ఎందుకంటే వాడొచ్చేలోగా అది ఇంకోసారి దొరకాలి. అప్పుడు చెప్తాను దాని సంగతి.
వద్దు, ఈ సమయంలో లోపలికి వెళ్ళి అంజలిని పలకరించడం అంత మంచిది కాదు. బహుశా నాకొచ్చిన ఆ బెదిరింపు ఫోన్ కాల్ కూడా వీళ్లే చేయించుంటారు. చూస్తాను, ఏది ఎలా చేయాలో బాగా ఆలోచించి చేయాలి.
నువ్వేంద్రా బాబు, నేను అసలు జాబ్ దొరక చచ్చిపోతుంటే నువ్వు ఉన్న జాబ్ వదులుకుంటానంటావు. నువ్వెన్నైనా చెప్పు సందీప్, నువ్వు జాబ్ వదిలేయడం మాకు ఎవరికి నచ్చలేదు.
నాకు అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి, దాని గురించి రిజైన్ చేయక తప్పలేదు.
అది కరెక్టే, మనసు చంపుకొని పనిచేయడం అంటే ఎవరికైనా కష్టమే. నాకు బస్సులు టైం అయింది, నేను మళ్ళీ కలుస్తానా? ఉంటాను, bye Bye.
Okay, bye.
Sandeep,
హలో సందీప్, నేనే నిన్ను కలుద్దాం అనుకున్నాను. ఈలోగా లక్కీగా నువ్వే కలిసావు. సందీప్, నీతో కొంచెం మాట్లాడాలి.
నాతో మీకు మాటలే ఉంటాయి.
Sandeep, try to understand me. జరిగిన దానికి నేను పశ్చాత్తాపడుతున్నాను. జీవితంలో ఇంకెప్పుడు ఏ తల్లిని అలా బాధ పెట్టను.
ఇదంతా నాకెందుకు చెప్తున్నారు?
కారణం ఉంది. నీకు నా మీద కోపం పోలేదనుకుంటాను.
అది జన్మలో పోదు.
తెలుసు, అయినా అర్థిస్తున్నాను, మీరు నన్ను క్షమించాలి. మీ అమ్మను కూడా ఇదే మాట అడిగాను. నన్ను క్షమించాలంటే సమీర్ని తీసుకురామని అడుగుతుంది. సమీర్ని తీసుకురాలేను, కానీ ఆ పాపాన్ని వేరే విధంగా ప్రక్షాళన చేసుకోవాలనుకుంటున్నాను. మా ఐశ్వర్యం నీ చేతికి అందించి నీ కాళ్ళు కడగడం ద్వారా.
ఈ మాట అనాల్సింది నా దగ్గర కాదు, మా అమ్మ దగ్గర.
అలాగే బాబు, తప్పకుండా ఈ ప్రస్తావన మీ అమ్మ దగ్గర తీసుకొస్తాను. ఎంత కష్టమైనా ఆవిడ ఒప్పిస్తాను. నీ పెళ్లి జరిపిస్తాను. నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
అలాగేలేండి, నేను బయలుదేరుతాను, నాకు వేరే పని ఉంది.
సందీప్, నీ టైం వేస్ట్ చేస్తున్నందుకు సారీ. కానీ ఒక విషయం ప్లీజ్.
చెప్పండి.
సుందరమూర్తి గారి కంపెనీలో నువ్వు జాయిన్ అవుతున్నావు. అది చాలా మంచి ఆఫర్. అక్కడ రేపు నీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. ప్లీజ్ నా మాట కాదనొద్దు.
ఓకే సార్, మీరు అన్నట్టుగా నేను ఆ జాబ్లోనే జాయిన్ అవుతాను. కానీ ఒక్క విషయం, మీరు మారిన మనిషిగా ఎలాంటి స్వార్థం లేకుండా నన్ను ఆ జాబ్కి రికమెండ్ చేశానంటేనే నేను అందులో జాయిన్ అవుతాను. లేదు దీని వెనుక మీకేదైనా స్వలాభం ఉన్నా, మా అమ్మగారిని కించపరచాలని ఆ పని చేసినా వెంటనే ఆ జాబ్కి రిజైన్ చేస్తాను. మా అమ్మగారి ముందు మీరెవరూ నాకు ముఖ్యం కాదు. వస్తా.
<laughs> నా దుర్మార్గానికి ఉన్నంత వయసు లేదురా నీకు. నాతో పెట్టుకుంటావా?